రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వం ప్రజాపాలనలో మరి నాలుగు పథకాలను ఈ యొక్క సంవత్సరంలో ఈ నెల మాసంలో ఇరవై ఆరో తారీఖు ఉన్నటువంటి అమలు చేయాలన్నటువంటి కార్యక్రమంలో భాగంగా గ్రామ సభలను కూడా గ్రామ గ్రామాన నిజమైనటువంటి అర్హులను గుర్తించేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపడతాము. కావాలనే మరి ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయడానికి ఒక రాద్ధాంతం చేసేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టినాయి. కానీ మేము ప్రజలందరినీ కోరుతున్నాం, ఏ ఒక్క అర్హత ఉన్నోన్ని మిగిలినిచ్చే సమస్య లేదు. అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ సంక్షేమ కార్యక్రమాలు అందజేస్తాం. అది ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇవన్నీ కూడా నిజమైనటువంటి అర్హులకు అందించేటువంటి కార్యక్రమాన్ని నిజమైన వాళ్ళని గుర్తించడానికే ఈ గ్రామ సభలను ఏర్పాటు చేస్తున్నాం. ఇంకెవరైనా గ్రామ సభలో ఇప్పుడు దరఖాస్తులో ఉన్నటువంటి వాళ్ళు అది అప్రూవ్ లిస్టు కాదు, కేవలం మా దృష్టికి ప్రభుత్వం దృష్టికి వచ్చినటువంటి దరఖాస్తులు మాత్రమే. ఇంకా దరఖాస్తులు మీ సేవ ద్వారా కానీ ప్రజాపాలనలో కానీ అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి గ్రామ సభలో ఇచ్చినటువంటి దరఖాస్తు కూడా తీసుకొని నిజమైనటువంటి అర్హులను గుర్తించి ఈ పథకాలను అమలు చేస్తాము. ఎవరు కూడా ప్రజలలో ఆందోళన చెందవలసినటువంటి అవసరము లేదు. ఆఖరి అర్హుడి వరకు కూడా తప్పకుండా ఈ పథకాలను అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపడతా ఉన్నది. ముఖ్యమంత్రి గారు చాలా పట్టుదలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.